అందరికీ నమస్కారం. మీరు నమ్మినా నమ్మకపోయినా వృషభ రాశి ఇంట్లోనే రహస్య శత్రువు వారు ఎవరూ కాదు, తెలిస్తే గుండె జల్లుమంటుంది. మరి ఇంతకు వృషభ రాశి వారికి వారి ఇంట్లోనే ఉన్నటువంటి రహస్య శత్రువు ఎవరు? వారి వల్ల ఈ వృషభ రాశి వారు ఎలాంటి పరిస్థితుల్ని ఎదుర్కోబోతున్నారు? వారి ఇచ్చేటటువంటి చెడు ఫలితాలని లేదా వాడు వారు తలపెట్టేటటువంటి చెడు నుంచి వీరు బయటపడటానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి? ఇవన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. ప్రస్తుత సమయంలో వృషభ రాశి వారు శత్రువుల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మీకు ఎనిమీస్ ఎక్కడో కాదు, స్వయంగా మీ ఇంట్లోనే మీకు శత్రువులు తయారవుతారు. అవును, ఇది మీకు నిజంగా షాకింగ్ గా ఉండొచ్చు, కానీ ఇది మీరు నమ్మలేనటువంటి పచ్చి నిజం. మీకు ఇంట్లోనే ఉండే ఆ రహస్య శత్రువు ఎవరో తెలిస్తే నిజంగా మీ గుండె జల్లుమంటుంది. మరి వృషభ రాశి వారి ఇంట్లో ఉండే ఆ రహస్య శత్రువు ఎవరో తెలుసుకునే ముందు రాబోయే కాలం వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. రాశిచక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులను వృషభ రాశి జాతకులుగా పేర్కొంటారు. వృషభ రాశిలో పుట్టినటువంటి వ్యక్తులకు ప్రస్తుత సమయం అంతా అనుకూలంగా లేదు. ఇక నుంచి మీకు కాస్త వ్యతిరేకంగా జరుగుతూ ఉంటుంది. గ్రహాల సంచార ప్రకారం ప్రజెంట్ మీరు ఏ పని స్టార్ట్ చేసినా అది మొదట్లోనే ఆగిపోతుంది. కాబట్టి మీరు కొన్నాళ్లు మంచి రోజులు వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. అలాగే మీరు చేసే ప్రతి పనిలో మిశ్రమ ఫలితాలు చూస్తారు. అలాగే ఈ సమయంలో మీరు ఇతరులతో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ అవసరానికి ఏదో విధంగా ధనం అందుతుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. మీరు చేపట్టిన కార్యక్రమాలు కొంత స్లోగా సాగుతాయి. రాబోయే రోజుల్లో కుటుంబ సభ్యులతో అకారణ వివాదాలు కూడా ఏర్పడేటటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే ఇంటా బయట కొన్ని సంఘటనలు చికాకు కలిగిస్తాయి. ప్రతి చిన్న విషయానికి కోపతాపాలు ఎక్కువవుతాయి. మీ ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. స్థిరాస్తి వ్యవహారాల్లో సోదరులతో ఒప్పందాలు వాయిదా పడతాయి. వ్యాపార పరంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు అంతగా కలిసిరావు. ఈ సమయంలో ప్రతి చిన్న విషయానికి కోపతాపాలు ఎక్కువవుతాయి. వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలించవు. దాంతో మీరు చాలా డిసప్పాయింట్ అవుతారు. దూర ప్రయాణాలు లాభసాటిగా ఉండవని గుర్తుపెట్టుకోండి. ప్రస్తుత గ్రహాల సంచార ప్రకారం ప్రయాణాలు మీకు కలిసిరావని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ప్రయాణాలను కొన్నాళ్ల వరకు వాయిదా వేసుకోండి. ఇక అలాగే ఈ సమయంలో మీరు మిత్రులను కలుసుకుని వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగంలో ఉన్న వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. చిన్నపాటి ప్రయత్నంతో నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. స్థిరాస్తిలో వివాదాలు రాజీ చేసుకుంటారు. కొన్ని ఊహించని సంఘటనల వల్ల మానసిక చికాకులు అధికమవుతాయని చెప్పుకోవచ్చు. అలాగే ఇంటా బయట కొన్ని సంఘటనలు చికాకు కలిగిస్తాయి. ప్రతి చిన్న విషయానికి కోపతాపాలు ఎక్కువవుతాయి. మీ ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. స్థిరాస్తి వ్యవహారాల్లో సోదరులతో ఒప్పందాలు వాయిదా పడతాయి. వ్యాపార పరంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు అంతగా కలిసిరావు. ఈ సమయంలో ప్రతి చిన్న విషయానికి కోపతాపాలు ఎక్కువవుతాయి. వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలించవు. దాంతో మీరు చాలా డిసప్పాయింట్ అవుతారు. దూర ప్రయాణాలు లాభసాటిగా ఉండవని గుర్తుపెట్టుకోండి. ప్రస్తుత గ్రహాల సంచార ప్రకారం ప్రయాణాలు మీకు కలిసిరావని జ్యోతిష పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ప్రయాణాలను కొన్నాళ్ల వరకు వాయిదా వేసుకోండి. ఇక అలాగే ఈ సమయంలో మీరు మిత్రులను కలుసుకుని వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగంలో ఉన్న వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. చిన్నపాటి ప్రయత్నంతో నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. స్థిరాస్తి వివాదాలు రాజీ చేసుకుంటారు. కొన్ని ఊహించని సంఘటనల వలన మానసిక చికాకులు అధికమవుతాయి. ప్రతి చిన్న విషయానికి ఆందోళన చెందుతారు. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయటం మంచిది కాదు. క్రమక్రమంగా పరిస్థితులు అనుకూలిస్తాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఆర్థికంగా కొంత మెరుగైన పరిస్థితులు ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. నిరుద్యోగుల కష్టానికి తగిన అవకాశాలు లభిస్తాయి. జీవిత భాగస్వామితో సఖ్యత కలుగుతుంది. వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. మాసం చివరన దూర ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. అలాగే వృషభ రాశి వారు ఇంట్లో ప్రతి చిన్న విషయానికి కోపతాపాలు ఎక్కువ అవుతాయి. మీకు ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. స్థిరాస్తి వ్యవహారంలో సోదరులతో ఒప్పందాలు వాయిదా పడతాయి. వ్యాపార పరంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు అంతగా కలిసిరావు. సంతానం, విద్యా విషయాలపై దృష్టి సారించడం మంచిది. ఏ పని చేపట్టినా అనుకున్న సమయానికి పూర్తి కాక మీలో తీవ్ర నిరాశ పెరుగుతుంది. ధన ఆదాయ మార్గాలు తగ్గుతాయి. రుణ ఒత్తిడి అధికమవుతుంది. ఒక వ్యవహారంలో బంధుమిత్రుల నుండి వ్యతిరేకత పెరుగుతుంది. ఆర్థిక పరంగా ఊహించని సమస్యలు ఎదుర్కొంటారు. శత్రుపరమైన సమస్యలు కొంతవరకు బాధిస్తాయి. నమ్మిన వారి వల్లే మోసం జరుగుతుంది. పనిభారం అధికమై సమయానికి నిద్రాహారాలు ఉండవు. ఇకపోతే దూర ప్రయాణాలు చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాద సూచనలు కనబడుతున్నాయి. బంధుమిత్రులతో అకారణ వివాదాలు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులకు చేయవలసిన చేయవలసి ఉంటుంది. ఇంటికి ఆకస్మిక మార్పులు చేస్తారు. వ్యాపార పరంగా తీసుకున్న నిర్ణయాల వలన నష్టాలు తప్పవనే చెప్పుకోవాలి. మాసాంతాన్న చిన్ననాటి మిత్రుల నుండి అందిన ఆహ్వానాలు కొంత ఆనందం కలిగిస్తాయి. నిరుద్యోగులకు లభించిన అవకాశాలు చివరి నిమిషంలో వాయిదా పడతాయి. ఇక కుటుంబ సభ్యుల నుంచి విమర్శలు తప్పవు. ఇకపోతే వృషభ రాశి వారు ఎన్నో కష్టాలు పడ్డా కూడా ఇంట్లోని తన కుటుంబానికి ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటారు. వారికి ఏది తక్కువ కాకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటారు. ఈ రాశి వ్యక్తులు కుటుంబంలోని ప్రతి ఒక్కరిని ఎంతో ప్రేమిస్తారు, చాలా బాగా చూసుకుంటారు. అయితే తన కుటుంబంలోని వ్యక్తుల్ని ఎంతో బాగా చూసుకునే ఈ వృషభ రాశి వారిని మాత్రం మీ ఇంట్లోని కుటుంబ సభ్యులే దారుణంగా మోసం చేస్తారు. కాబట్టి మీరు శత్రువుల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి.
ఎందుకంటే మీకు శత్రువులు తయారవుతారు కాబట్టి ఎప్పటికప్పుడు అలర్ట్ గా ఉండాలి. ఇక ఈ క్రమంలో ఈ రాశి వారికి ఎక్కడో శత్రువులు తయారవడం కాదు, ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్లు మీ ఇంట్లోనే ఒక రహస్య శత్రువు మీకు చెడు చేయాలని చూస్తూ ఉంటారు. మరి మీకు ఇంట్లోనే ఉండే ఆ రహస్య శత్రువు ఎవరో తెలిస్తే నిజంగా మీరు నమ్మలేరు అనే చెప్పుకోవాలి. మీ గుండె జల్లుమంటుంది. ఆ శత్రువు ఎవరంటే మీ లైఫ్ పార్ట్నర్. అవును, ఒకప్పుడు మీరు మీ జీవిత భాగస్వామిని అధిక కట్నం కావాలి, నువ్వు అందంగా లేవు, నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఇలా ఎన్నో రకాలుగా ఆమెను మానసికంగా ఇబ్బందులు పెట్టినట్లయితే కనుక ప్రజెంట్ ఈ సమయంలో ఆమె మీపై కక్ష తీర్చుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు. తెలియకుండానే రహస్యంగా మిమ్మల్ని దొంగ దెబ్బ తీస్తారు మీ జీవిత భాగస్వామి. ఎలా సాధ్యం అంటే మీ వ్యాపారాన్ని నష్టంలోకి తీసుకురావడానికి మీ భాగస్వామి మీ వ్యాపార పోటీదారునికి మీ బిజినెస్ ట్రిక్స్ చెప్పడం, మీ వ్యాపార స్ట్రాటజీలు, అలాగే మీ బిజినెస్ ట్రిక్ సీక్రెట్స్ ని మీ అపోనెంట్స్ కి చెప్పడంతో వృషభ రాశి వారికి వ్యాపారంలో అన్ని విధాలా నష్టం చేకూరుతుంది. దీంతో మీ వ్యాపారం దివాళా తీస్తుంది. ఇలా మీ యొక్క వృత్తి, ఉద్యోగ ప్రతి ఒక్క విషయంలో కూడా మిమ్మల్ని నష్టపరుస్తూ ఆనందపడుతూ ఉంటారు మీ జీవిత భాగస్వామి. దాంతో మీకు ఇంటా బయట కూడా విలువ లేకుండా చేస్తారు. మీ సుఖ సంతోషాల్లో పాలు పంచుకున్న మీ ఆత్మీయులు మీ కష్ట సమయాల్లో మాత్రం అస్సలు తోడుండరు. మిమ్మల్ని ఒంటరిని చేసి వెళ్లిపోతారు. మీరందరూ ఉన్నా కూడా చివరికి ఎవరూ లేని వారిగా ఏకాకిగా మిగిలిపోతారు. ఇదంతా జరగడానికి కారణం మీ ఇంట్లో ఉంటూ మీకు శత్రువుగా తయారైన మీ జీవిత భాగస్వామి. కాబట్టి వృషభ రాశి వారు ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండండి. చుట్టూ ఉండే పరిస్థితుల్ని గమనిస్తూ ఉండాలి. ఎక్కువగా ఎవరితోనూ మెయిన్ గా కొత్త వారితో అటాచ్మెంట్ పెంచుకోకూడదు. మీకు మీ శత్రువు నుంచి ఎలాంటి చెడు ఎదురవ్వకూడదని అనుకుంటే మీ జాగ్రత్తలో మీరుండడం మంచిది. ఇక వృషభ రాశి వారు మీకు ఇలాంటి టైంలో కుంగిపోకుండా ధైర్యంగా ఉండాలన్నా, శత్రుబాధ పోవాలన్నా, మీరు పడుతున్న ఇబ్బందులు సమస్యల నుంచి బయటపడాలన్నా మీ ఇష్ట దైవాన్ని మనసులో ప్రార్థించుకోండి. అలాగే వృషభ రాశి వారికి శుక్ర శని బుధ మహర్దశలు యోగిస్తాయి. పడమర దక్షిణ ఉత్తర దిక్కులు కలిసొస్తాయి. మీకు ఏ దిక్కు దోషమైంది కాదు. అంతేకాకుండా కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం, రాజరాజేశ్వరి అష్టక పారాయణం చేయండి. తద్వారా మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీ గణపతికి తెల్లని పూలతో పూజ చేస్తే మీకు మేలు చేస్తుంది. మీ జీవితం అదృష్టవంతంగా మారుతుంది. శత్రుబాధ నుంచి భయపడతారు. అలాగే గోచార రీత్యా మీరు అష్టమ శని ప్రభావంతో ఉన్నట్లయితే పశుపక్షాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయడం చాలా మంచిది. ఇక అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు గోమాతా సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పూలతో పూజించండి. మీకంతా కూడా శుభం కలుగుతుంది. ఇకపోతే అనుకూలమైన శుభ ఫలితాల కోసం గరికతో గణపతికి పూజ చేయండి. అలాగే హనుమాన్ చాలీస పారాయణం చేయడం శుభ సూచకం. మరిన్ని అనుకూలమైన శుభ ఫలితాల కోసం కాకులకు బెల్లంతో వేసిన గోధుమ రొట్టెలు వేయండి. ప్రతిరోజు రావి చెట్టుకు ఓం నమో భగవతే వాసుదేవాయ అని స్మరిస్తూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. వృషభ రాశి వారికి అన్ని విధాలా అంతా మంచే జరుగుతుంది. శత్రువులుగా తయారైన వారు కూడా మీకు మిత్రులుగా మారుతారు. అన్ని విషయాల్లో విజయాన్ని చూస్తారు. మరి చూశారు కదా వృషభ రాశి వారికి ఇంట్లోనే ఉండేటటువంటి శత్రువులు ఎవరో ఏంటో. మరి మీది వృషభ రాశి అయితే జాగ్రత్తగా ఉండడంతో పాటు ఈ వీడియోని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.